Hi friends, welcome back to our channel. మధురమైన ఓటమి కథలోని లాస్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. విశాలి నన్ను వదిలి వెళ్ళే నాటికి ఈ వయసే. నాకు ఆమె మర్చిపోయిన నా విశాలిని పదే పదే జ్ఞాపకం చేసింది. ముఖ్యంగా ఆ ఆత్మస్థైర్యం, నేను నమ్మిన సిద్ధాంతం నూటికి నూరు పాళ్ళు నిజం అన్న వ్యక్తిత్వం నన్ను ఆకర్షించాయి. అమాయకంగా నా ముందర కూర్చొని తన కుటుంబ వ్యక్తుల గురించి గర్వంగా చెప్పుకుంటూ డబ్బు విలువల గురించి పెద్దగా పట్టించుకోకపోవడం నాకు నవ్వు తెప్పించింది. నా వయసు వాడికి చిన్నపిల్లతో ఏమిటి పంతం అనుకుంటూ ఉండగానే ఆ అమ్మాయి నన్ను రెచ్చగొట్టింది. నిండా ఇరవై మూడేళ్లు లేని పిల్ల గుడ్డొచ్చి వెక్కిరించినట్లు మాట్లాడేసరికి నాలోని మొండితనం, అహం బుసకొట్టాయి. నువ్వు నమ్మిన సిద్ధాంతాలు తప్పని రుజువు చేస్తాను. పందెంలో నేను ఓడిపోతే నా ఆస్తంతా రాసిస్తాను. నువ్వు ఓడిపోతే నేను అడిగింది ఇవ్వాలి అని షరతు పెట్టాను. ఆ అమ్మాయి కూడా వెనక్కి తగ్గలేదు. నేను పందెం కట్టడానికి ఇంకో కారణం కూడా ఉంది. విశాలిని ఆమెలో చూసుకుంటూ గడిపేయాలనే స్వార్థం. పందెంలో ఆ అమ్మాయి ఓడిపోతే దత్తత తీసుకుని నా దగ్గరే ఉంచుకోవాలని ఆనాడే బలంగా అనిపించింది. కొందరిని చూసిన వేళా విశేషాలు అలాంటివేమో. ప్రేమ్ని పిలిపించాను. మా పందెం సంగతి చెప్పాను. ఆ అమ్మాయిని వలలో వేసుకుని డబ్బు విలువ తెలిసేటట్లు చేయమన్నాను. ఆ కుటుంబం నా మాట కాదనరు. వాళ్ళని నేను కష్టంలో చాలా ఆదుకున్నాను. ప్రేమ్ అందుకు అంగీకరించాడు. కానీ తొందరలోనే వచ్చి చెప్పాడు అతను, ఆ అమ్మాయికి డబ్బు ఇచ్చే సుఖం నేర్పడం తన తరం కాదని. నాలో పట్టుదల పెరిగింది. ఆ అమ్మాయి ముందు నేను ఓడిపోవడమా అని. ఆ అమ్మాయి పెద్దగా ప్రయత్నం చేయకుండానే అమాయకంగా నన్ను పడగొట్టేసింది. నా పుట్టినరోజు నాడు మైసూర్ పాక్ చేసి పెట్టింది. ఆనాడు చక్కెర పొంగలు చేసి మీకు ఇష్టం కదా అని తీసుకొస్తే దగ్గరకు తీసుకుని నా అభిమానాన్ని వ్యక్తం చేయాలని ఎంతగానో అనిపించింది. కానీ ప్రతిసారి నా అహం అడ్డు వస్తూనే ఉంది. నవీన్కి ఆమెకి ఉన్న స్నేహం సంగతి తెలిసాక ఇక ప్రేమ్ వలన కాదని నేను డైరెక్ట్గా రంగంలోకి దిగుదామనుకున్నాను. గాయత్రీదేవిని పిలిపించాను. గాయత్రి ప్రవర్తన ధృతికే కాదు, నాకు నచ్చలేదు. ఆమె అతిశయం నేను ఎంత సహనంగా ఎలా భరిస్తున్నానో నాకే అర్థం కావడం లేదు. ధృతి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లికి ఒప్పుకోదని నేను అనుకుంటూ ఉండగా నవీన్ తల్లి జబ్బు సంగతి తెలిసింది. ఈ అవకాశాన్ని నేను తెలివిగా ఉపయోగించుకున్నాను. ధృతికి డబ్బు విలువ తెలిసేటట్లు చేశాను. నా డబ్బు ప్రేమ్ చేత ఇప్పించి ఆ అమ్మాయిని తెలివిగా పంజరంలోకి లాగాను. నవీన్ కోసం ఆమె తన ఇష్టాల్ని సైతం త్యాగం చేసి ఆ డబ్బు స్వీకరించింది. నవీన్ తల్లి బ్రతికింది. ఆమె ప్రేమ్తో పెళ్లికి ఒప్పుకుంది. అమ్మయ్య, గెలిచానన్న సంతోషం నాకు ఎక్కువ కాలం నిలవలేదు. గాయత్రీదేవి ధృతిని అవమానం చేయడానికి ప్రయత్నించినప్పుడల్లా నాకు తెలియకుండానే నా రక్తం ఉడికిపోసాగింది. వజ్రం లాంటి పిల్లని తీసుకెళ్లి గొంతుకొస్తున్నానేమోనన్న ఊహ నిద్ర పట్టకుండా చేస్తోంది.
ఆ రోజు పార్టీలో తెలుగువారి ఆడపడుచు ఎంకిలా ఉన్న ధృతిని చూస్తుంటే నా రెండు కళ్ళు చాలలేదు. ఆ కృత్రిమ వాతావరణంలో ఆమె సహజ సుగంధాలు అందిస్తూ అప్పుడే విరిసిన పువ్వులా అనిపించింది. ఆమెను వారంతా ఆట పట్టిస్తుంటే భరించలేకపోయాను. నేను వారిని ఖండించినప్పుడు ఆమె కళ్ళు వెలుగుతో మెరవడం చూస్తే నాకు చాలా గిల్టీగా అనిపించింది. ఆమె కోరుకున్న అందమైన జీవితాన్ని కొల్లగొడుతున్న దొంగలా నాకు నేనే ఫీల్ అయ్యాను. ఆ రోజే నవీన్తో మాట్లాడి అతను ఆమెకు తగ్గవాడైతే ఆమె ఇష్టప్రకారం అతనితోనే ఆమె వివాహం జరిపిద్దామని నిశ్చయించుకున్నాను. ఈరోజు నవీన్ కలిశాక నా నిశ్చయం బలపడింది. నవీన్ ధృతికి తగ్గవాడు. డబ్బు లేకపోయినా వారిద్దరూ చాలా ఉన్నతులే. విశాలి విషయంలో చేసిన తప్పు నన్ను కాల్చేస్తోంది. అదే తప్పు మరోసారి చెయ్యను. రేపు తెల్లవారగానే ధృతిని పిలిచి నా ఓటమి ఒప్పుకుంటాను. నా ఆస్తి అంతా ఆమె పేరు మీద రాసి నవీన్తో పెళ్లి జరిపిస్తాను. ఆఖరి వాక్యం చివర స్వేద బిందువు అలుముకుంది. ఆయన తృప్తిగా నిట్టూర్చారు. తెల్లవారుతుండగా నిద్రకి ఒరిగిన ధర్మానందరావు గారిని ఫోన్ మోత నిద్రలేపింది. ఇంత పొద్దుటే ఎవరు చేసి ఉంటారు అనుకుంటూ ఫోన్ ఎత్తిన ఆయనకు గాయత్రీదేవి గొంతు కంగారుగా వినిపించింది. ఆమె ఇంతకు ముందు రోజే వాళ్ళ మేనత్త గారింటికి వెళ్ళింది. అన్నయ్య, ఆ అమ్మాయి కనిపించడం లేదు అంది. ఆయనకి ఒక్క నిమిషం ఏ అమ్మాయో అర్థం కాలేదు. ఏ అమ్మాయి అని అడిగాడు. అదే ధృతి, ధృతి కనిపించడం లేదట. వాళ్ళ నాన్నగారు వచ్చి ఇంతసేపు గగ్గోలు పెట్టి వెళ్ళారు అంది. ఆమె అవతల నుండి చెప్తూనే ఉంది. ఈ గొడవంతా చూస్తూ ఉంటే నాకు కంగారుగా ఉందన్నయ్య. మొదటి నుంచి ఆ పిల్ల తీరు చూస్తే మాలో అక్కడ ఇమడలేదని అనిపించింది. ఏదో మీరు చెప్పారని తర్వాత మాట్లాడుకుందాం, ముందు ధృతి జాడ తెలుసుకోవాలి. ఆయన ఫోన్ పెట్టేసి నుదుట పట్టిన స్వేదం తుడుచుకున్నారు. నవీన్తో వెళ్ళిందా అనుకుంటే అతని మాటల్ని బట్టి అతను అలాంటి పనులకు అంగీకరించేవాడిగా కనిపించలేదు. ఆయన తనకి తెలిసిన ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి ధృతి వివరాలు చెప్పి వెతికించమన్నారు. ఆయన కారులో ధృతి ఇంటికెళ్లారు. సుభద్ర సీతారామయ్య ఏడ్చి ఏడ్చి సొక్కి సోలిపోయి ఉన్నారు. అది మొండిది బాబుగారు, ఇష్టం లేని పని చస్తే చేయదు. మా బలవంతం మీద ఈ పెళ్లికి ఒప్పుకుంది. తీరా అది ఆఖరి సమయంలో మనసుకు విరుద్ధంగా చేయలేక అంటూ ఏడ్చేశాడు సీతారామయ్య. సుభద్ర ఆయనకు చేతులు జోడించి, అది సుఖపడుతుందనే ఈ పెళ్లికి ఒప్పించాను. నాకు మేడలొద్దు, కార్లొద్దు, ఏమీ వద్దు, నా బిడ్డ దక్కితే చాలు అంటూ ఏడ్చింది. అది ఏ అగాత్యమైనా చేసుకుంటేనో ఆ పైన మాట పూర్తి చేయలేకపోయాడు సీతారామయ్య. ధర్మానందరావు గారు ఆయన భుజం మీద చేయి వేస్తూ, ధృతి అలాంటి పిరికి పని ఎన్నడూ చేయదు అన్నారు. ఆ తర్వాత ఆయన ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయారు. అలాగని ఇంటికి రాలేకపోయాడు. కారులో ఊరంతా తిరిగాడు. ఎవరైనా ధృతి ఈడు పిల్లలు కనిపిస్తే ఆగి చూడడం, కాదని తెలిసాక నిరుత్సాహపడటం, ఇలా సాయంత్రం దాకా గడిచిపోయింది. చీకటి పడుతుండగా ఇల్లు చేరాడు. ధృతి కనిపించి వారం రోజులైంది. ఆమె ఇంట్లో అదో రకమైన శ్మశాన నిశ్శబ్దం తాండవిస్తోంది. గాయత్రీదేవి తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటోంది. ప్రేమ్ కోసం మంచి పిల్లని చూడమని తెలిసిన వాళ్ళందరితోటి చెప్తున్నట్లు ధర్మానందరావు గారికి తెలిసింది.
ఆయన ఆఫీస్కి వెళ్ళి వారం రోజులైంది. భోజనం చేసి కూడా సుబ్బరాజు బలవంతంగా ఆయన చేత పండ్ల రసం త్రాగిస్తున్నాడు. ఆయన ఓ మనిషిని హత్య చేసిన వాడిలా బాధపడుతున్నాడు. ప్రేమ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అంకుల్, నవీన్ ఈ ఊర్లోనే ఉన్నాడు తెలుసా? నాకు నిన్న కనిపించాడు అన్నాడు. ఆయనలో మళ్ళీ ఆశ చిగురించింది. అడ్రస్ చెప్పు అని నోట్ చేసుకున్నారు. ధర్మానందరావు గారిని చూడగానే నవీన్ మొహం చిట్లించుకున్నాడు. స్కూటర్ రిపేర్ చేస్తున్న అతను చేస్తున్న పని ఆపకుండానే, ఏం పని మీద వచ్చారు? మీకు కనీస మర్యాదలు కూడా చేయలేని అల్పులం ధర్మానందరావు గారు అన్నాడు. ఆయన అతని వ్యంగ్యం పట్టించుకోదలుచుకోలేదు. నాకు తెలుసు నవీన్, నా వలన నువ్వు జీవితంలో ఏం కోల్పోయావో అన్నారు. జీవితంలోనా? జీవితాన్నే కోల్పోయాను గట్టిగా అంటూ చేతిలోని కటింగ్ లేయర్ విసిరి కొట్టాడు కసిగా. కొడుకు అంత పెద్దగా అరవడం చూసి ఏమైందిరా అంటూ దయామణి బయటకొచ్చింది. ఏదో అనడానికి నోరు తెరవబోయిన ధర్మానందరావు గారు ఆమెను చూస్తూ అట్టే నిలబడిపోయారు. దయామణి ఒక్క అంగలం ఆయన దగ్గరకు వచ్చి కన్నీళ్లతో అన్నయ్య అంది. విశాలి, నువ్వు నువ్వేనా? ఈ ఊళ్ళోనే ఉన్నావా తల్లి? ఆయన అపనమ్మకంగా అడుగుతూ ఆమె దగ్గరకు వచ్చాడు. నవీన్ జరుగుతున్నదేమిటో అర్థం కాక శిలలా నిలబడి ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నీకోసం ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా? ప్రాణాలన్నీ నీ మీదే పెట్టుకుని పెంచి పెద్ద చేస్తే ఎంత తేలిగ్గా వదిలిపోగలిగావమ్మా ఈ అన్నని. ఆయన కళ్ళల్లో నుంచి నీళ్లు జలజలా రాలి పడుతుండగా ఆమెను దగ్గరకు తీసుకుంటూ అన్నారు. ఆమె దుఃఖం ఆపుకోలేక బోరుమని ఏడ్చేస్తూ ఆయన గుండెల మీద వాలిపోయింది. నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించన్నయ్యా, కానీ పట్టుదల విషయంలో నేను నీ చెల్లెల్నే కదా. ఆయన పోయాక కూడా అందుకే రాలేకపోయాను. ప్రేమించిన వాడి కోసం నిన్ను ఎదిరించినందుకు నేను ఎన్నడూ బాధపడలేదు. కానీ నువ్వు ఏకాకిగా మిగిలిపోయావని తెలిసినప్పుడు ఎంత బాధపడ్డానో ఆ దేవుడికే తెలుసు అంటూ ఆ పైన మాట్లాడలేక నోట్లో పవిట కొంగు కుక్కుకొని దుఃఖం ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండిపోయింది. డబ్బు లేక దారిద్ర్యం అనుభవిస్తున్నప్పుడు డబ్బు కోసం నన్ను విడిచి వెళ్ళిపోయింది నా భార్య. నాకు డబ్బు వచ్చాక ప్రేమ కోసం నన్ను విడిచి మతం కాని వ్యక్తితో నువ్వు వెళ్ళిపోయావు. ఈ డబ్బు ప్రేమ రెండూ కూడా నాకు శాపాలుగానే పరిణమించాయమ్మా. మొదటిది పుష్కలంగా అంది, రెండవది అందకపోయేసరికి అందని ద్రాక్షపళ్ళు పుల్లన అన్న రీతిలో రెండవ దాన్ని ద్వేషించడం మొదలుపెట్టాను. అప్పటికీ ప్రశాంతత లభించినట్లయింది. అలా ప్రశాంతంగా నిశ్చల తటాకంలో ఉన్న నా మనసులోకి ఓ చిన్న పిల్ల వచ్చి రాయి విసిరింది. మనసును చిన్నాభిన్నం చేసి పారేసింది. ఎవరూ నా అనేవాళ్లు లేని నీది ఓ బ్రతికైనా, ఎందుకీ డబ్బంతా పూడ్చడానికా కాల్చడానికా అని సవాల్ చేసిందమ్మా. ధృతి గురించేనా? విశాల కళ్ళు తుడుచుకుంటూ అడిగింది. అవును, ఆ అమ్మాయి నాకేమీ కాకపోయినా ఆ అమ్మాయితో పాటే నాకన్నీ పోయాయి. ఆయన విరక్తిగా అనేసి నవీన్ వైపు చూస్తూ, నవీన్ నీ కొడుక అంటే నాకు అన్నారు కాస్త ఆనందంగా. నీకు మేనల్లుడు అన్నయ్య నవీన్, ఈయన నీకు సొంత మేనమామరా ఉద్వేగంగా అందామె. నవీన్ చాలా నిరాసక్తంగా అయితే ఏంటట అన్నట్లు చూసి చెప్పాడు. నేను ఈ మానవ సంబంధాలని చుట్టరికాలని నమ్మను, ఒక్క స్నేహాన్ని మాత్రమే నమ్మేవాడిని, అది పోయింది అన్నాడు.
ఆయన గాయపడినట్లుగా చూసి, ధృతి విషయంలో తొందరపడి ఓ నిర్ణయానికి రాకు. ఆమె డబ్బు తీసుకున్నది, అందుకు ప్రేమతో పెళ్లికి సిద్ధమైంది కూడా నీ మీద ప్రేమతోనే. నిజానికి ఆ డబ్బు ప్రేమది కాదు, నేనే ఇచ్చాను. అందుకు నాకు ఇప్పుడు పరమానందంగా ఉంది. నా చెల్లెలి ప్రాణం నా డబ్బు కాపాడగలిగింది అన్న నిజం నాకు గొప్ప సంతృప్తిని ఇచ్చింది. ఆత్మ సంతృప్తిని మించిన పెన్నిది లేదు. ఆ ఆనందాన్ని కేవలం ఆప్యాయతలు, రక్త సంబంధాలే ఇవ్వగలవు అన్నారు. ఆ డబ్బు లేకపోతే ఆ ఆనందం లభించేది కాదుగా. మీ చెల్లెలి ప్రాణాలు కాపాడుకోలేకపోయేవారుగా నవీన్ టక్కున అడిగాడు. ఆయన తల అడ్డంగా ఊపి, డబ్బు ముఖ్యమే కానీ సర్వస్వం కాదు. ఆప్యాయతల్ని డబ్బుతో కొనలేము. ఎంత డబ్బు పోసినా నా అనే మనిషి దొరకరు స్థిరంగా అన్నారు. వెనుక నుంచి గట్టిగా చప్పట్లు వినిపించి అందరూ తలలు తిప్పి అటు చూశారు. ప్రేమ్ నిలబడి చప్పట్లు కొడుతున్నాడు. అయితే ధృతే గెలిచిందన్నమాట ఈ పోటీల్లో అన్నాడు. ధర్మానందరావు గారు వెంటనే ఈ విషయం చెప్పి ఆ అమ్మాయి ముఖంలో కనిపించే విజయగర్వం చూడాలనుకున్న నా కోరిక తీరితే ఎంత బావుండును నిర్వేదంగా అన్నారు. తప్పకుండా తీరుతుంది, నాతో పాటు రండి అన్నాడు ప్రేమ్. ధృతి ఎక్కడుందో తెలిసిందా? దయామణి ధర్మానందరావు గారు ఒకేసారిగా అడిగారు. ఆ ముందు పదండి అంటూ ప్రేమ్ అప్పటికే కారు దగ్గరకు చేరుకున్నాడు. ఆమె ముఖంలో అంతులేని సంతృప్తి, ఆమె అణు అణువులో ఆత్మవిశ్వాసం, అన్నింటినీ మించి ఏదో సాధించానన్న తపన. ఆమె పలుకు అమృతం. ఆమె ఒక అద్వితీయం, ఒక అనిర్వచనీయం. వృద్ధులందరూ పసిపిల్లల్లా ఆమెను చుట్టుముట్టి ఆమె వార్తాపత్రిక చదువుతుంటే అతి శ్రద్ధగా వింటున్నారు. ఆమె వార్తలు చదువుతూ మధ్య మధ్యలో వాటిని విపులీకరిస్తోంది. అంతలోనే గబుక్కున లేచి గుండీ పెట్టమని నన్ను అడగొచ్చుగా అంటూ గుండీ పెట్టుకోలేక అవస్థపడుతున్న ఓ వృద్ధుడికి సాయం చేసింది. ధృతమ్మ, మమ్మల్ని విడిచి వెళ్ళిపోవుగా అతను దీనంగా అడిగాడు. ఆమె చల్లని వెన్నెల గుమ్మరించినట్లుగా నవ్వింది. ఎక్కడికి వెళ్తాను, నేను అనాథనేగా. ధృతి ఇంకా వినలేనట్లు ఆమె దగ్గరకు వెళ్ళారు ధర్మానందరావు గారు. మీరా అంది ధృతి సంభ్రమంగా. బాబుగారు బాబుగారు అంటూ అందరూ ఆయన్ని చుట్టుముట్టారు. ఆయన ఆమె చేతుల్లో డైరీ ఉంచుతూ, చదువుకో, నేను ఎప్పుడు ఎన్నెన్ని మెట్లు కిందకి దిగుతూ వచ్చాను, ఆఖరికి అపజయపు అంచుకు ఎలా చేరుకున్నానో అంతా వివరంగా ఇందులో రాశాను అన్నాడు. ఆమె విస్మయంగా నా ఉత్తరం అందిందా అని అడిగింది. లేదు, నన్ను చెప్పనివ్వు. నేను ఓడిపోయాను. నీ నమ్మకాల ముందు, పట్టుదల ముందు నేను పూర్తిగా ఓడిపోయాను అన్నారు. కాదు కాదు అని అడ్డుపడి నేను ఓడిపోయినట్లుగా మీకు ఉత్తరం రాశానే అంది. ప్రేమ అక్కడికి వస్తూ ఇంతకీ ఎవరి ముందు ఓడిపోయినట్టు అన్నాడు గంభీరంగా మొహం పెట్టి. ఓడిపోయానన్న విషయం నేనే ముందు బయటపెట్టాను అన్నారు ధర్మానందరావు గారు కింద పడిన మీద వాడినట్లు. నేను పది రోజుల క్రితమే నా ఓటమి గురించి ఉత్తరంలో రాశాను అంతకంటే గట్టిగా అంది ధృతి. కానీ అది నేను అందుకోలేదు చిన్నపిల్లాడిలా మొండిగా అన్నాడు ఆయన. అందుకు నేను బాధ్యురాలిని కాదు ఆమె ఇంకా పంతంగా అంది.
చుట్టూ చేరిన జనం అర్థం కాక ఇద్దరినీ మార్చి మార్చి చూస్తున్నారు. పోనీ ఇద్దరూ ఓడిపోయారనుకోండి అంటూ వచ్చిన దయామణిని ధృతి ఆశ్చర్యంగా చూసింది. కాదు చెల్లాయి, ధృతే గెలిచింది. డబ్బును మించిన ఆనందం నాకు నీ సమక్షం ఇస్తుంది. ధృతి, నీకు నేను చాలా రుణపడ్డానమ్మా. నీ వల్ల నాకు ఇన్నేళ్లుగా దూరమైన నా చెల్లెలు తిరిగి దొరికింది అన్నారు. అనుబంధాలు, ఆప్యాయతలు అన్నీ డబ్బు చేతిలో కీలుబొమ్మలు సార్. డబ్బు పెద్ద మంత్రదండం, అది ఆడించినట్లు మనిషి ఆడతాడు. మీ వాదనే నెగ్గింది, మీరే గెలిచారు ధృతి బాధగా అంది. పోనీ ఇద్దరూ గెలిచారు సరేనా? ప్రేమ్ సంధి చేస్తున్నట్లు అన్నాడు. ధృతి, ఈయన మా సొంత అన్నయ్య అని దయామణి ఆనందంగా చెప్తుంటే ధర్మానందరావు గారి కళ్ళు మిలమిలా జ్యోతుల్లా వెలగడం గమనించి ధృతి తృప్తిగా నిట్టూర్చింది. మనం అనుకున్న ప్రకారం ఆస్తి మొత్తం వద్దు, ఈ వృద్ధాశ్రమం చాలు అంది ధృతి వారిస్తూ. నాకు మీ ఆస్తి మొత్తం వద్దు, ఈ వృద్ధాశ్రమం చాలు అంది. ఆయన నవ్వేసి, అందుకు నేను ఖాళీగా ఉన్నాను, కానీ నువ్వు చేయవలసిన పనులు ఇంకా చాలా మిగిలున్నాయి నీ జీవితంలో, పద అన్నారు. ఆమె ఏదో అనబోయి ఆయన కళ్ళల్లోని కొంటె నవ్వును గమనించి కాస్త సిగ్గుపడి తలదించేసుకుంది. మా ధృతి కోటీశ్వరాలైపోయిందో అన్నాడు ప్రేమ్ నిష్కల్మషంగా నవ్వుతూ. ధర్మానందరావు గారు తృప్తిగా అందరినీ చూస్తూ, నేను ఓడిపోయినందుకు ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ఓటమి నా జీవితంలో నేను కోల్పోయిన మధురిమని తిరిగి తెచ్చి ఇచ్చింది అన్నారు. త్వరగా ఇంటికి పద, నీకోసం ఏడ్చి ఏడ్చి మీ ఇంటిల్లి పది మంచం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు అన్నాడు ప్రేమ్. ధృతి కళ్ళు బాధతో రెపరెపలాడాయి. తను అనాలోచితంగా ప్రవర్తించి అయిన వాళ్ళని బాధ పెట్టిందేమో అన్న పశ్చాత్తాపం కలిగింది. తన వాళ్ళని వెంటనే చూడటానికి పరుగులాంటి నడక మొదలెట్టింది. మేం సాబ్, మీరిప్పుడు కారులోనే ప్రయాణం చేయాల్సి ఉంటుంది, అందుకు ఈ రథసారథి సిద్ధంగా ఉన్నాడు, ఎక్కండి అన్నాడు కార్ డోర్ తెరుస్తూ నవీన్. నువ్వు అని ఆమె సంభ్రమంగా చూస్తుంటే మీ డ్రైవర్ని అన్నాడు అతను సీరియస్గా. నవీన్ ధర్మానందరావు గారి సొంత మేనల్లుడా, ఎంతటి శుభవార్త అంటూ ఆనందంతో పొంగిపోతూ సుభద్ర దయామణి దగ్గరకొచ్చి, వదిన గారు ఇంకా ఆలస్యం చేయొద్దు, ముహూర్తాలు పెట్టుకుందాం అంది. ధృతి గదిలో నుంచి విసురుగా యువతలికొచ్చి, అమ్మా నాకు ధర్మానందరావు గారి మేనల్లుడు వద్దు అంది. సుభద్ర సీతారామయ్య గారు మ్రాన్పడిపోయినట్లు చూశారు. ధృతి తలెత్తి తలుపు దగ్గరగా నిలబడ్డ నవీన్ వైపు అడుగులు వేస్తూ, నాకు నా నవీన్ కావాలి, ఈ అంతస్తులు ఆస్తులు వద్దుగాక వద్దు. పద నవీన్, పల్లీలు తింటూ అలా అలా తిరుగుతూ సినిమా వాల్ పోస్టర్లు చూసి వద్దామంది. నవీన్ నవ్వుతూ అపురూపంగా చూసుకున్నాడు తన వైపు వస్తున్న తన నిచ్చెలిని, ప్రియ బాంధవిని, జీవన సహచరిని. కథ నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.